Hi friends, welcome to our channel AhaRK Family.
ఈరోజు
మేమైతే మా డాడీ ఆఫీస్కి అయితే వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మేము చెప్పినాం కదా అక్కడికైతే వెళ్తున్నాం. మా డాడీ అయితే ఇక్కడ డ్రైవ్ చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే వచ్చినాయి. అందులో ఒక పెద్ద బిల్డింగ్ అయితే మైక్రాన్ ఆఫీస్ అయితే ఉంటుంది. ఇప్పుడు చూద్దాం.
గచ్చిబౌలి ఆఫీస్ ఉండేది.
ఇక్కడ మనకి పెద్ద పెద్ద బిల్డింగ్స్ లాగా ఉంటున్నాయి. మీకైతే క్లియర్ కనబడుతుంది అనుకుంటున్నా. మేమైతే ఓఆర్ఆర్ నుంచి అయితే పోతున్నాం. మనమైతే ఆఫీస్కి వెళ్ళాక అయితే కలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఇక్కడ సిగ్నల్ పడింది, అందుకని చాలా ట్రాఫిక్ అయితే ఉంది ఫ్రెండ్స్. రైట్ సైడ్ ఉన్న బిల్డింగే మైక్రాన్ ఆఫీస్. ఇంకా ఫ్యూ మినిట్స్లో అక్కడికైతే రీచ్ అయిపోతాం.
ఫైనల్గా మైక్రాన్ ఆఫీస్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అవుతున్నాం.
మైక్రాన్ ఆఫీస్ ఇది. పార్కింగ్ అయితే చేద్దాం.
ఎక్కడెక్కడ చేయాలో అయితే మాకు అర్థం కావట్లేదు. అయితే ఎక్కడ పెడుతుండో.
మేమైతే కొంచెం లేట్గా వచ్చినాం ఫ్రెండ్స్. ఎస్, మా అక్కన కొంతమంది ఎవరు వచ్చిర్రు ఇక్కడికి. ఎవరు వీళ్ళు?
పార్కింగ్ అయితే చేసాం. ఇక్కడ ప్లేస్ కనిపిస్తుంది.
ఓకే ఓకే ఇటైతే వెళ్దాము మనము. ఓకే, మా డాడీ మాత్రం చాలా పైకి తీసుకెళ్తున్నాడు. ఎక్కడ పార్క్ చేపిస్తాడేమో. డాడీ ఏం ఫ్లోర్ డాడీ?
ఇక్కడైతే పార్కింగ్ అయితే చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరైతే పెట్టలేరు.
ఎస్, అయ్యో ఒరే ఊతురు రాజు మనకన్నా ముందు ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, మేము మాత్రం మైక్రాన్ ఆఫీస్కి అయితే వచ్చినాము. ఫస్ట్ మా నేమ్స్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నాము.
మాకైతే ఒక టూ బ్యాగ్ ఇచ్చిర్రు, మా అక్క ఒకటి నాకు ఒకటి.
ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం.
ఇప్పుడైతే లిఫ్ట్లో ఉన్నాము, లెవెన్త్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఆ డాడీ డెస్క్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఓకే ఇప్పుడైతే వెళ్తున్నాము
ఫ్రెండ్స్. ఇటు సైడ్ అటు సైడ్ వెళ్దాం, అటు సైడ్.
ఓకే, ఓకే, ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ ఐడి కార్డ్ అయితే పెట్టాలన్నమాట.
ఫ్రెండ్స్, మా డాడీ వర్క్ స్టేషన్కి అయితే వచ్చినాము. మా తమ్ముడు అయితే బ్యాగ్ వేసుకొని అయితే చెక్ చేస్తుండు. నా బ్యాగ్ కన్నా వాడి బ్యాగే నాకు ఎక్కువ నచ్చింది. ఫ్రెండ్స్, మాకైతే one fifty one fifty fake currency notes అయితే ఇచ్చిర్రు. మేమైతే స్నా బ్రేక్ఫాస్ట్
స్నాక్స్కి లంచ్కి స్నాక్స్కి లంచ్కి ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి అయితే తీసుకున్నాము.
బ్రేక్ఫాస్ట్
ఓకే
వాటిని అయితే క్యాంటీన్లో అయితే యూజ్ చేస్తాం. బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇంకా snacks. One fifty fifty plus fifty one fifty notes అయితే వచ్చినాయి అన్నమాట.
okay
వన్ ఫిఫ్టీ అయితే వచ్చినాయి. మా తమ్ముడు కూడా సేమ్ వన్ ఫిఫ్టీ అయితే వచ్చినాయి friends. One fifty one four four ten rupees notes, three twenty rupees notes అయితే వచ్చినాయి ఫ్రెండ్స్.
అవును అవును ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు మాత్రం కొంచెం పోయినాక మేము దోశ అయితే తింటున్నాము క్యాంటీన్కి అయితే పోయి.
ఇప్పుడైతే ఒక మీటింగ్ అయితే ఉందన్నమాట మా డాడీకి. ఆ మీటింగ్ తర్వాత మేమైతే క్యాంటీన్కి వెళ్ళేసి అయితే దోశ అయితే తింటున్నాము. మేమైతే లేటుగా వచ్చినాము. దోశ ఒకటి అవైలబుల్ ఉంది. మేమైతే బేగం బజార్ దోశ అయితే తింటున్నాము.
ఇప్పుడు మాత్రం దోశ మాత్రం మస్తు సూపర్ ఉంది గాయ్స్.
దాని
కానీ లోపల మాత్రం ఏదో ఉప్మా అయితే పెట్టారు, అది అసలు టేస్ట్ ఏం లేదు, కానీ కొంచెం బాగుంది.
ఫ్రెండ్స్, మేమైతే బ్రేక్ఫాస్ట్ తర్వాత యాక్టివిటీకి అయితే వచ్చినాము. అక్కడ వాళ్ళైతే స్లైమ్ ఇచ్చి దాంతో ఏదన్నా చేయమన్నారు. నేనైతే గ్రీన్ కలర్ స్లైమ్తోని ఫ్లవర్ అయితే వేసిన. మా తమ్ముడు అయితే బ్లూ కలర్ స్లైమ్తోని ఒక డోనట్ అయితే వేసిండు.
ఓకే గాయ్స్, ఇక్కడ పెద్ద పెద్ద అయితే సోఫాస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మాత్రం అక్కడ కూర్చొని మాత్రం వర్క్ అయితే చేయొచ్చు. ఓకే, ఇక్కడ వైర్స్ అయితే ఉన్నాయి, అందుకే నాకు తెలిసింది. ఇక్కడ మాత్రం నాకు తెలియదు అవుతుందని, ఇది జరిపొచ్చేమో అనుకున్నా, కానీ ఇక్కడ వర్క్ చేయొచ్చు మంచిగా. ఓకే, ఈ సోఫాస్ మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. నాకు ఎట్ట ఎటు నుంచి వెళ్ళాలో నాకు అసలు అర్థమే కావట్లేదు. ఓకే, కానీ ఎట్లా అట్లయితే తెలుసుకున్నా. ఓకే గాయ్స్, ఇది మాత్రం మా డాడీ ఆఫ్ అంటే డెస్క్. ఇక్కడ ఎవ్వరు లేరు. ఓకే ఓకే గాయ్స్, ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ విండో అయితే ఉంటుంది. విండో ఇక్కడ మా డాడీ వాళ్ళు అయితే ఉన్నారు. ఓకే, ఇక్కడ నేను కూర్చున్నాను ఇప్పుడు.
ఫ్రెండ్స్, మా తమ్ముడు బ్యాగులో అయితే ఒక money one fifty rupees money ఇంకా స్లైమ్ బాటిల్ అయితే ఉంది.
మనీ ఉంది, ఇంకా slime bottle స్లైమ్ బాటిల్ నా బ్యాగ్లో కూడా సేమ్ స్లైమ్ బాటిల్,
మళ్ళీ నా బ్యాగులో కూడా సేమ్ స్లైమ్ bottle ఇంకా one fifty rupees fake currency అయితే ఉంది.
ఇంకా మనీ అయితే ఉంది. ఇప్పుడు గాయ్స్ ఇప్పుడు ఎవరైనా చూపిస్తాను నేను. ఓకే గైస్, బయట వ్యూ మాత్రం చాలా బాగుంది. అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏదో కడుతుర్రు, మీకైతే చూపిస్తాను ఆగుర్రి. ఇక్కడ ఫస్ట్ మనం బిల్డింగ్స్ అయితే ఎంజాయ్ చేద్దాం. ఇంకా ఇక్కడ చూడొచ్చు, చెప్పినా కదా నేను మీకైతే కొంచెం జూమ్ చేసేసి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడొచ్చు, అక్కడ జై అక్కడ జైంట్ వీల్ అవి ఇవి కడుతుర్రు అనుకుంటున్నా. మా డాడీని అడిగితే అది గూగుల్ కొత్త ఆఫీస్ అంట. ఇక్కడ ఒక బిల్డింగ్ కూడా అయితే ఉంది. ఇక్కడ చాలా వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ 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 మాత్రం గ్లాస్ ఉన్నది.
చూడొచ్చు అక్కడ మాత్రము. ఓకే గాయస్, మా డాడీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దామా? ఓకే, ఇప్పుడు మాత్రం మనము వెళ్దాం. ఇక్కడ పైన మీరు చూడొచ్చు. మా డాడీ వాళ్ళు ఎక్కడున్నారు? కానీ నేను రౌండ్ వేసేది అయితే పోతున్నా.
ఫ్రెండ్స్, మేమైతే లంచ్కి వచ్చినాము. ఈ లంచ్లో పాస్తా, నగెట్స్ ఇంకా కప్ కేక్ అయితే పెట్టిర్రు. నైంటీ రూపీస్ అన్నమాట మొత్తం అన్నీ కలిపి. నగెట్స్ అయితే చాలా బాగున్నాయి. మేమైతే ఫేక్ కరెన్సీతో అయితే పే చేసినాం నైంటీ రూపీస్. కప్ కేక్ ఇంకా నగెట్స్ అయితే చాలా బాగున్నాయి. పాస్తా కొంచెం టేస్ట్ యావరేజ్గా ఉందన్నమాట. కప్
అందుకే అందుకే గాయస్ నేను మాత్రము ఓన్లీ కప్ కేక్ ఇంకా నగ్గెట్స్ అయితే తింటున్నా.
లంచ్ తర్వాత మేమైతే కోన్ ఐస్ క్రీమ్ తీసుకున్నాము. కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్. మళ్ళీ ఫేక్ కరెన్సీతోనే అయితే పే అయితే చేసినాము.
లంచ్ తర్వాత మాత్రం మేమైతే గేమ్స్ ఆడుతున్నాము. ఇక్కడ మాత్రం షాహిల్ షాహిల్ బ్రదర్ ఇంకా నేనైతే ఆడుతున్నాము. ఇక్కడ చాలా ఫన్నీ ఫన్నీగా ఆడుతున్నాము. ఇక్కడ కూడా నేను రివర్స్ పెడుతున్నా. ఉయ్, ఒక్కటి కూడా పడట్లే. ఒక బ్రో అయితే ఎప్పుడు నాకు రివర్స్ చేయాలని అన్ని రివర్స్ చెప్తుండు. ఒక ఆయన నేను పెట్టిన ఇప్పుడు మీరు మాత్రం నాకు హెల్ప్ చేస్తుర్రు గోల్ పడ్డానికి. ఇంకో చూడు చూడు మీరు ఇట్లా అంటుండు, మళ్ళీ పడ్డది. ఓకే గాయస్, నేనైతే ఎట్లా పడుతున్నా చూడురి. మా అక్కకి మాత్రం ఎట్లా పడుతుంది చూడురి. ఓకే,
టేబుల్ టెన్నిస్ ఆడడానికి అయితే ట్రై చేస్తున్నాము. నేను పైకి కొడుతున్నా.
ఓకే, మా మాకైతే
క్రికెట్ ఆడుతుండు.
గేమ్ రూమ్లో అయితే మేము చాలా ఎంజాయ్ అయితే చేసినాము.
ఫ్రెండ్స్, మా ఆఫీస్ ఆఫీస్ టైమింగ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. ఇవాళ మా తమ్ముడు రిజల్ట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి స్కూల్కి వెళ్ళేసి రిజల్ట్స్ చూసేసి మళ్ళీ ఇంటికి వెళ్తాం.
మనకి ఫేవరెట్ విరాట్ కోహ్లీ అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ సిఎస్కే ఎవరికి ఇష్టం లేదు కదా, తొక్కల సిఎస్కే అయితే కామెంట్ చేయరు కింద.
బాయ్ చెప్పిగా.
Bye friends.
ఆఫీస్ నుంచి అయితే బయటకు వచ్చాము.
అయితే వెళ్తున్నాము
ఆ, మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. Thanks for వా ఇదే మా వీడియో.
ఇంటికి కాదు గాయస్, నాకు ఒక ఎగ్జామ్ ఉంది కాబట్టి ఏదో పేరెంట్ టీచర్ మీటింగ్ అంట.
రిజల్ట్స్ చూడాలి.
అక్కడి నుంచి మా
ఆ, దాని తర్వాత ఇంటికి వెళ్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
చేయండి, కామెంట్ చేయండి.
Bye bye.
Bye.